ముందుగా జగద్గురు బ్రహ్మ సుభాష్ పత్రి గారికి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే నేను అసలు బయట ప్రపంచం ఏంటో నాకు అసలు తెలియదు. అటువంటి దాన్ని మరి ఇప్పుడు బయటకు వచ్చి ఇంత అద్భుతంగా చేస్తున్నామంటే కేవలం ఆ గురువు ఇచ్చినటువంటి ఆ యొక్క భిక్షనండి. ఆ భిక్ష ద్వారానే ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు ఆయన ఆయన చైతన్యంతో జరుగుతూ చేపిస్తున్నారు. ఆయనకి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు వన సంరక్షణ మహోత్సవ ర్యాలీ అనేది ఎంత అద్భుతంగా జరిగింది. ఎందుకంటే మనం ఆ, శాకాహారం గురించి చెప్తున్నాము, ధ్యానం గురించి చెప్తున్నాము, పిరమిడ్ శక్తి గురించి ప్రతి చోట కూడా చెప్తున్నాం. అలాగే మొక్కలు కూడా ఇవి కూడా ముఖ్యమే కదా. ఎందుకంటే కృతజ్ఞత, మనకి కృతజ్ఞత భావం అనేది ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా. అది ఏంటంటే ఆక్సిజన్ మనం చెట్టు ద్వారా ఆక్సిజన్ తీసుకుంటున్నాము, అవి కార్బన్ డైఆక్సైడ్ అనేది పీల్చుకుంటున్నాయి కదా మన ద్వారా. అందుకని వాటికి కృతజ్ఞతగా ప్రతి ఆ, ప్రతి ఇంటిలో కూడా ఎక్కడైనా సరే ధ్యా ధ్యానం ఎలా చెప్తున్నామో అలానే మొక్కలు కూడా ఇలా ప్రచారం చేయాలనేసి మరి నేను కూడా అనుకుంటున్నానండి. ఇది కూడా అందరం కూడా మనం చేద్దాం, ప్రతి ఒక్కరూ కూడా మొక్కల గురించి కూడా ప్రచారం చేద్దాం. మన ఇంటి ఆవరణలో కూడా మొక్కలు నాటుదాం. స్కూల్లో కూడా మేము ఒక ఐదు స్కూల్స్ అనుకుంటా, ఐదు స్కూల్స్లో కూడా వెళ్ళి ఫ్రీగానే మరి హెల్పింగ్ హ్యాండ్ వాళ్ళు మరి నవీన్ సార్ ఇవ్వడం జరిగింది. ఫ్రీగానే వాళ్ళే ఆ, ఒక రూపాయి కూడా ఇవ్వకుండా వాళ్ళే ఛార్జీలతో పెట్టుకుంటూ వ్యాన్ పంపించుకుంటూ స్కూల్లో ప్రతి చోట కూడా మొక్కలు ఇవ్వడం జరిగింది. ఎంత అద్భుతమైన కార్యక్రమం మరి సార్ చేస్తున్నారు కాబట్టి. ఎందుకంటే మనం ఎవరైనా చేసేటప్పుడు ఎంకరేజ్మెంట్ ఉంటే వాళ్ళు ఇంకా అద్భుతంగా చేస్తూ ఉంటారు. పత్రి గారు కూడా ప్రతిదీ కూడా ఏ మన మూమెంట్లో ఎన్నో ధ్యానాలు, ఎన్నెన్నో కార్యక్రమాలు చే- ఇలా చేస్తున్నామంటే అందరినీ కూడా ఎంకరేజ్ ఆ చేస్తున్నారా ఓకే ఓకే అనేసి వాళ్ళు ఇంకా ఎంకరేజ్ చేసేవారు. వాళ్ళు ఇంకా ఉత్సాహంతో ఇంకా ఇంకా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందుకని ఎవరు ఏ చేసినా సరే మనం ఎంకరేజ్మెంట్ చేస్తే వాళ్ళు ఇంకా ఉత్సాహంతో మరింతగా వర్క్ చేస్తూ ఉంటారు. మరి ఇంత అద్భుతమైన కార్యక్రమాలు ప్ర ప్రకృతి మాత మనకి ఎంతో ఇంపార్టెంట్. మరి ఆ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి హెల్పింగ్ హ్యాండ్ వారి మరి నవీన్ గారికి ఆ, అభినందన తెలియజేస్తున్నాము. ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you, thank you.